అంతా ఆయననే చేసిండు. ఆయన చేయబట్టే అన్నకు బాపుకు దూరమైన ముఖ్యమంత్రితోని కలిసి అట్లా చేస్తుండు ఇట్లా చేస్తుండు అని కార్ పార్టీలకించి బయటికి వచ్చినాక కవితక్క మాజీ మంత్రి హరీష్ అన్నను గట్టినే జాపిచ్చింది. అయితే కవితక్క గన్ని మాటలన్నా ఆయన మాత్రం ఇప్పటిదాకా గా ముచ్చటే ఎక్కడా ఎల్లదీయలేదు. మరి ఇక సార్ మనసులో ఏమున్నదబ్బా ఏమున్నదబ్బా అని అందరూ సోచాయిస్తుంటేనే ఇగో అట్లిట్లా బయటకు వచ్చిండు. చూడుర్రి ఏమన్నాడు.
Not like a chief minister, he work like a CEO of an organization. అంత డెడికేటెడ్ గా, ఫోకస్డ్ గా పనిచేయడం వల్ల ఆ రకమైన అద్భుతమైన ఫలితాలు వచ్చినాయి. కేసీఆర్ గారి నాయకత్వానికి సపోర్ట్ చేస్తూ ఈ గులాబ్ జెండాను ముందుకు
ఎవళ్ళెన్ని ముచ్చట్లన్నా తెలంగాణ పబ్లిక్కు ఎసొంటి మంచి జరిగినా ఏ పనికొచ్చే పని చేసి పెట్టినా అంత మాజీ సీఎం కేసీఆర్ సార్ పుణ్యమే అన్నట్టు మాట్లాడిండు Harish Rao సారు. పిల్లల చదువుల పని మీద లండన్ పోయిన సారు అక్కడ మీటింగ్ అయితే మాట్లాడిండు. పనిలే పని రాజకీయ ముచ్చట్లు కూడా చెప్పుకొచ్చిండు. ఆనాడైనా ఈనాడైనా తనకు పెద్ద మనిషి కేసీఆర్ సారే అన్నట్టు చెప్పుకొచ్చిండు. అటు కవితక్క హరీష్ రావు అట్లా చేస్తాండు ఇట్లా చేస్తాండు అన్నా బాపు పైలం అని మాట్లాడుతుంటే ఇంకో దిక్కు సారు మాత్రం ఇట్లా కేసీఆర్ సారు బాటలనే నడుస్తాం, ఆయననే మాకు దిక్కు అన్నట్టు మాట్లాడిండు. పేరు చెప్పకుండానే కవితక్క ముచ్చట్లకు బదులిచ్చిండు కదా అనుకుంటారట చాలా మంది. ఇక ఇన్నొద్దులు గమ్మునే ఉన్నారు కానీ ఇక ఇప్పుడు తత్తిమ కారు పార్టీ లీడర్లు కూడా కవితక్క మీద గట్టిగానే గరం అవుతుండ్రు.
Harish Rao గారు డే వన్ నుంచి ఉద్యమంలో ఉన్నవారు, కేసీఆర్ వెంట నడిచిన వారు, అనేక సార్లు మాతో పాటు పదవులకు రాజీనామా చేసిన వారు, త్యాగం చేసిన వారు, ఉద్యమంలో ఉన్నవారు. అలా తనపైన ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు. మళ్ళీ తిరిగి ఒకవైపు కేసీఆర్ గారిని సమర్థిస్తూనే పార్టీని డ్యామేజ్ చేసే విధంగా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు.
అన్ని జూట ముచ్చట్లే అన్నట్టు మాట్లాడిండు కొప్పుల సారు. ఇక ఇట్లుంటే ఇంకో దిక్కు కవితక్క కూడా జంగుకు గట్టిగానే తయారైతున్నదట. కారు పార్టీల తతిమ లీడర్ల మీద కూడా బాణాలేసే ఇగురం చేస్తున్నదట. మరి ఇక వ్యవహారం ఎంత దూరం పోతుందో ఏమో చూసుకుంటూ పోవాలి. ఇక అటు టైం మంచిగా లేదనుకున్నారో ఎట్టనో తెలియదు కానీ ఎర్రవల్లి సేను కాడున్న ఇంటికాడ గణపతి హోమం చేయించిండట కేసీఆర్ సారు. మొత్తానికి కారు పార్టీల కవితక్క పెట్టిన కుంపటి గట్టిగానే రగులుతాంది కదా అనుకుంటారు అందరూ.